హలో ఫ్రెండ్స్, ఈ బోర్డును చూస్తుంటే మీకు ఏం ఆట గుర్తొస్తుంది? చిన్నప్పుడు మనం ఆడుకునే దాడి గేమ్ గుర్తొస్తుంది. సో ఇప్పుడు ఆ గేమ్ని మళ్ళీ మనం రీకలెక్ట్ చేసుకుందాము. ఎలా ఆడతారో తెలియని వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు హాలిడేస్ వచ్చినప్పుడు పిల్లలు ఎలా సరదాగా ఇంట్లోనే ఇండోర్ గేమ్స్ ఆడుకోవాలని అనుకుంటారో ఈ గేమ్ని కూడా ఆడిపించవచ్చు. సో ఈ గేమ్కి మెయిన్గా మనము ఇద్దరు ప్లేయర్స్తో ఆడొచ్చు, లేదా 4 ప్లేయర్స్తో కూడా ఆడొచ్చు. సో ఇక్కడ వచ్చేసి నేను ఇద్దరు ప్లేయర్స్తో ఆడిస్తున్నాను. సో దీనికి మనకు కావాల్సింది 2 సెట్స్ ఆఫ్ 11 కాయిన్స్. అంటే ఇందులో 11 కాయిన్స్ తీసుకోవాలి మనము. 1 2 3 4 5 6 7 8 9 10 11. అలాగే మన అపోనెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా 11 కాయిన్స్. సో 5 6 7 8 9 10 11. సో ఇప్పుడు ఈ గేమ్ని మనం ఎలా ఆడాలి అని అంటే దీనికి రూల్స్ వచ్చేసి ఏం లేదు. దాడి అంటే మనకి ఎలా అవుతుంది? 1 2 3 ఇలా లైన్ మీద ఇలా ఫామ్ అయిన దాడియే, లేదు ఇలా ఫామ్ అయిన దాడియే. సో ఇలా హారిజాంటల్గా వర్టికల్గా ఈ 3 కాయిన్స్ ఒకే లైన్లో ఉంటే దాన్ని మనం దాడి అంటాము. సో అప్పుడు ఈ దాడి అవ్వకుండా ఉండాలంటే మన అపోనెంట్ ఏం చేయాలి? వాళ్ళ కాయిన్ని మధ్యలో ప్లేస్ చేస్తూ ఉంటారు. అది ఏ కార్నర్ బిట్ అయినా అయి ఉండొచ్చు. So let us start the game. So నేను ఫస్ట్ ప్లేస్ చేస్తున్నాను. సో ఈ గేమ్ ఆడటం వల్ల పిల్లలు స్క్రీన్కి కూడా, మొబైల్ స్క్రీన్స్ కానీ టీవీ స్క్రీన్స్ కానీ దూరంగా ఉంటారు. అదేవిధంగా వాళ్ళలోని స్కిల్స్ కూడా బయటకు వస్తూ ఉంటాయి. అంటే థింకింగ్ పవర్, అలాగే ఎక్కడ పెడితే వాళ్ళకి దాడి అవుతుందా లేదా అనేది ఈ వయసు నుంచి అంటే వాళ్ళ షార్ప్నెస్ అనేది పెరుగుతుంది. అంటే మన అపోనెంట్ ఎలా ఆడుతున్నారు అనేది మనం తెలుసుకోవచ్చు, వాళ్ళ స్కిల్స్ ఎంతవరకు ఉపయోగిస్తున్నారు అనేది మనం చూడొచ్చు. ఎక్కడో బయటికి వెళ్ళి ఆడే బదులు మనం ఇక్కడ ఇలాగ ఇంట్లో కూర్చొని ఆడుకుంటుంటే పిల్లలకు కూడా సరదాగా ఉంటుంది, వాళ్ళతో మనం టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. సో చూసారా, ఇక్కడ దాడి అవుతుందని చెప్పేసి ఇక్కడ ప్లేస్ చేశారు. సో నాకు ఇంకొక ఛాన్స్ ఉంది కాబట్టి ఇక్కడ నాకు దాడి అయింది. ఈ దాడి అయినప్పుడు మనకి బెనిఫిట్ ఏంటంటే మన అపోనెంట్ నుంచి ఒక కాయిన్ మనం పిక్ చేసుకోవచ్చు. మనకి ఎక్కడైతే దాడి అయ్యే స్కోప్ ఉంటుందో అక్కడ నుంచి ఒక కాయిన్ పిక్ చేసుకుంటే వాళ్ళు మనకు ఒక పాయింట్ వచ్చినట్టు. సో ఇప్పుడు ఇక్కడ మనం మన టాలెంట్ని కూడా ఉపయోగించాలి. అంటే మనకి ఏ కాయిన్ని తీస్తే మనకి బెనిఫిట్ వస్తుందో కూడా ఆలోచించే కెపాసిటీ ఇక్కడ పిల్లల్లో పెరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు let me take one coin. So నేను ఒక కాయిన్ పిక్ చేశాను. సో ఇలా ఈ విధంగా పిల్లలు కూడా ఎంతో సరదాగా ఈ గేమ్ని ఆడుకోవచ్చు. ఇలా మొత్తం కాయిన్స్ అయిపోయాయి. సో ఇప్పుడు నాకు కాయిన్స్ లేవు కాబట్టి నేను మూమెంట్ చేయాలి. ఆ మూమెంట్ ఎలా చేయాలనేది నాకున్న ఛాన్స్ని బట్టి నేను మూవ్ చేసుకుంటున్నాను.
చూడాలి ఇప్పుడు మన అపోనెంట్ కరెక్ట్గా థింకింగ్ చేస్తున్నాడా లేదా, దాడి అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా లేదా, ఆలోచిస్తున్నారా లేదా అనేది మనకు తెలుస్తుంది. సో చూసారా, చిన్న మిస్టేక్ చేశారు, ఇక్కడ దాడి అయ్యే ఛాన్స్ ఉంది, but he missed it. So ఇప్పుడు నేనేం చేయొచ్చు, మళ్ళీ మూమెంట్ చేయాలి. సో నాకు వేరే స్కోప్ ఎక్కడుందా అని నేను ఆలోచిస్తున్నాను. నేను ఇది మూవ్ చేస్తే ఇక్కడ ఆల్రెడీ తెలిసిపోయింది కాబట్టి దాడి అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి నేను మళ్ళీ ఇదే మూవ్ చేశాను. చిన్న ట్రిక్కీ గేమ్, అంతే ఏం లేదు. మన పిల్లలతో సరదాగా ఆడుకోవచ్చు అంతే. బోర్ కొడుతుందన్నప్పుడు. So now I'm having a chance of make it fast. Time ఎక్కువగా తీసుకోకూడదు. మనం ముందే మన మూవ్ ఎలా ఉంటుందనేది ముందే థింక్ చేయాలి. అంటే ఇది టైం లిమిట్ ఏం లేదు, బట్ ఎక్కువ టైం కూడా తీసుకోకూడదు. సో ఇలా ఈ విధంగా ఎన్ని దాడీలు అయ్యి మనం వాళ్ళ అవతల అపోనెంట్ వాళ్ళ పాయింట్స్ అన్ని తీసేస్తాము. ఎవరికి ఎక్కువ పాయింట్స్ వస్తాయో దాన్ని బట్టి విన్నర్గా కన్సిడర్ చేయొచ్చు. Hope you all enjoy this game friends. ఈ విధంగా దాడిని మనము ఎంతో సరదాగా పిల్లలతో కలిసి ఆడుకోవచ్చు. మీకు అప్పటి రోజులు గుర్తొచ్చాయనుకుంటున్నాను. మీకు ఈ గేమ్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.